అవని తన తాళి మిస్ అయిందని చెప్పి కుర్చీలు, చైర్స్ అన్నీ కూడా పక్కకు తీసి వెతుకుతూ ఉంటుంది. ఇక అవని ఫ్రెండ్స్ అంతా కూడా అవనిని పట్టించుకోకుండా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు సత్య అవనిని చూస్తాడు. జస్ట్ ఏ మినిట్ అని చెప్పి అవని దగ్గరకు వచ్చి, అవని ఏదైనా మిస్ చేసుకున్నావా, ఎందుకు అంత కంగారుగా వెతుకుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును సత్య, నా తాళి మిస్ అయిపోయింది, దానికోసమే వెతుకుతున్నాను. నా తాళి నా నుంచి మిస్ అయినప్పుడు ఎన్నోసార్లు నా బావకు ప్రమాదం జరిగింది. అర్జెంటుగా తాళి ఎక్కడ ఉన్నా సరే వెతికి తాళిని మళ్ళీ తిరిగి నా మెడలో వేసుకోవాలి అని చెప్పి అవని సత్యతో చెప్తూ ఉంటుంది. కంగారు పడకు అవని, నేను కూడా వెతుకుతాను అని సత్య చెప్తూ ఉంటాడు. సత్య అవని ఇద్దరూ కలిసి టేబుల్స్, కుర్చీలు అన్నిటి కింద కూడా తాళి కోసం వెతుకుతూ ఉంటారు. ఇక అవని మాత్రం తన మెడలో తాళి మిస్ అయినప్పుడు శ్రీకర్ని ఎద్దు పొడవటం, ఇంకొకసారి ఎవరో కత్తితో పొడవటం ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. దేవుడా, నా బావ చెన్నైలో ఉన్నాడు, నా బావకు ఎలాంటి ప్రమాదం జరగకూడదు అని దండం పెట్టుకుంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ టిఫిన్ తింటాడు, హ్యాండ్ వాష్ చేసుకొని వస్తాడు. చెన్నైలో ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి, ఏసీ కూడా ఆన్లో లేదు, ఏసీ ఆన్ చేద్దాం అని చెప్పి తడి చేతులతో స్విచ్ ఆన్ చేయగానే కరెంట్ షాక్ కొట్టి అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. అక్కడ బావ ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో ఏంటో, వెంటనే బావకు ఫోన్ చేయాలి అని అవని శ్రీకర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పటికే శ్రీకర్ స్పృహ కోల్పోయి ఉంటాడు. అవని ఫోన్ లిఫ్ట్ చేయడు. ఏంటి అవని ఫోన్ లిఫ్ట్ చేయట్లేదా మీ బావ అని సత్య అడుగుతూ ఉంటాడు. అవును సత్య, బావ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, మీటింగ్లో ఉన్నాడో లేకపోతే ఏదైనా ప్రమాదం జరిగిందో అని అవని చెప్తూ ఉంటుంది. అనవసరంగా కంగారు పడకు, ఒకసారి నీ తాళి మిస్ అయినప్పుడు మీ బావకు ప్రమాదం జరిగింది కదా అని ప్రతిసారి అదే ఇన్సిడెంట్ జరుగుతుందని అనుకోకు అవని, మీ బావకు ఏమీ కాదు అని సత్య చెప్తూ ఉంటాడు. లేదు సత్య, మా ఫ్యామిలీలో తాళి చాలా ఇంపార్టెంట్ సెంటిమెంట్, తాళిని తొందరగా దొరికించుకొని నా మెడలో వేసుకోవాలి అని అవని చెప్తూ ఉంటుంది. సరే త్వరగా నీ తాళిని వెతుకుదాం అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ ఉన్న రూమ్కి వెయిటర్ కాఫీ తీసుకొని వస్తాడు. శ్రీకర్ స్పృహ కోల్పోవడం చూసి సార్ సార్ ఏమైంది సార్ అని చెప్పి శ్రీకర్ని లేపటానికి ప్రయత్నం చేస్తాడు. శ్రీకర్ కళ్ళు తెరవకపోవడంతో వెయిటర్ టెన్షన్ పడుతూ రిసెప్షన్ దగ్గరకు వెళ్తాడు. మరోవైపు అక్షయ పూజా మందిరం దగ్గరకు వచ్చి, అమ్మ అన్నపూర్ణాదేవి, నా కోసం నేను ఎప్పుడూ కూడా ఏమీ కోరుకోలేదు. నాకు ఎలాంటి ప్రమాదం వచ్చినా కూడా నాకంటే ముందు అలర్ట్గా ఉండి నువ్వే నన్ను కాపాడుతూ వచ్చావు. అలాగే ఈ కుటుంబ సభ్యులందరినీ కూడా నువ్వే కాపాడాలి తల్లి. ఎందుకంటే ఈ కుటుంబ సభ్యులందరూ కూడా నిన్ను ఎంతగానో నమ్మి నీకు పూజలు చేస్తూ ఉంటారు. అలాంటి ఈ కుటుంబానికి ఎలాంటి ప్రమాదం జరగకుండా చూడు తల్లి. నేను పడుకుంటే నాన్నకు ఏదో ప్రమాదం జరిగినట్టు నాకు పీడకలు వచ్చింది. నాన్నకు ఏదైనా జరిగితే అమ్మ బ్రతకదు. అమ్మ నాన్న ఈ మధ్యన నాకు దగ్గరయ్యారు. వాళ్ళిద్దరిని మళ్ళీ నాకు దూరం చేసి నన్ను అనాథన చెయ్యొద్దు. మా నాన్న అందరిలాంటి నాన్న కాదు, చాలా గొప్ప మనసున్న నాన్న.
కొన్ని రోజుల క్రితమే నేను నానా అనే పిలుపుకి దగ్గరయ్యాను. నా తల్లిదండ్రులను నువ్వే ఎప్పుడూ కాపాడుతూ ఉండు తల్లి అని చెప్పి అక్షయ అన్నపూర్ణాదేవికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ని చూసిన రూమ్ బాయ్ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి డాక్టర్ని తీసుకొని వస్తాడు. డాక్టర్ శ్రీకర్కి చెక్ చేస్తూ ఉంటాడు. ఇక అవని సత్య ఇద్దరు కూడా కాలేజ్ అంతా వెతుకుతూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్ చూసి వీళ్ళిద్దరూ ఏం వెతుకుతున్నారు, పదండి వెళ్ళి కనుక్కుందాం అని చెప్పి అవని సత్య దగ్గరకు వెళ్తారు. ఏం వెతుకుతున్నారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అవని తాళి పోయిందంట, అవనికి తాళి సెంటిమెంట్ అంట అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఏంటి అవని, ఈ రోజుల్లో ఫ్యాషన్గా తాళిని తీసేసి నల్లపూసలు వేసుకొని తిరుగుతున్నారు, అలాంటిది నువ్వు తాళి కోసం ఇంతలా బాధపడుతున్నావా అని ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. మీరు ఫ్రెండ్స్ కాబట్టి మీకు చాలా నార్మల్గా సమాధానం చెప్తున్నాను, ఇంకొకళ్ళు అయితే గనక చాలా పార్ష్గా సమాధానం చెప్పాల్సి ఉండేది. తాళి చాలా సెంటిమెంట్, అర్జెంటుగా నా తాళి పోయింది వెతకండి అందరూ అని చెప్పి అవని చెప్తుంది. అందరూ కూడా తాళి కోసం వెతుకుతూ ఉంటారు. మరోవైపు డాక్టర్ శ్రీకర్కి ట్రీట్మెంట్ చేస్తారు. ఇక డాక్టర్ శ్రీకర్కి ట్రీట్మెంట్ చేసి ఇంజెక్షన్ వేస్తారు. అప్పుడే అవని తాళి సత్యకు కనిపిస్తుంది. అవని నీ తాళి అని సత్య పిలుస్తూ ఉంటాడు. ఇక దాంతో అవని పరిగెత్తుకుంటూ వచ్చి సత్య దగ్గర నుంచి తాళి తీసుకొని కళ్లకు అద్దుకొని తాళికి నమస్కారం చేసుకొని వెంటనే మెడలో వేసుకుంటుంది. అప్పుడే శ్రీకర్ కూడా స్పృహలోకి వస్తాడు. ఏం జరిగింది సార్ అని చెప్పి రూమ్ బాయ్ అడుగుతూ ఉంటాడు. తడి చేతులతో కరెంట్ స్విచ్ వేశాను, షాక్ కొట్టింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నేను కూడా ఇదే హోటల్లో ఉంటాను సార్ అందుకని చెప్పేసి వెంటనే బాయ్ నా దగ్గరకు వచ్చాడు. కాస్త జాగ్రత్తగా ఉండండి సార్ అని డాక్టర్ చెప్తూ ఉంటారు. కాసేపు రెస్ట్ తీసుకోండి, మీరు బాగా నీరసంగా ఉన్నారు అని డాక్టర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బాయ్ కూడా మీకు తీసుకొచ్చిన కాఫీ చల్లారిపోయింది సార్, వేరే కాఫీ తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు అవని తన తాళిని గురించి అందరికీ చెప్తూ ఉంటుంది. తాళి మన మెడలో ఉన్నంతకాలం మన భర్తలు సంతోషంగా ఉంటారు, కానీ ఆ విషయం తెలియక ఈ కాలం వాళ్ళంతా తాళిని తీసి ఫ్యాషన్గా రోడ్ల మీదకు వెళ్తున్నారు, అది అంత మంచిది కాదు అని అవని చెప్తూ ఉంటే సత్య అదంతా వింటూ అవని నిన్ను చూస్తుంటే నాకు బాగా జలస్ అనిపిస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ ఫోన్ చూసుకుంటాడు. అవని ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేసింది, ఫంక్షన్కి వెళ్తా అని చెప్పింది కదా అని శ్రీకర్ మనసులో అనుకుని వెంటనే అవనికి రిటర్న్ కాల్ చేస్తాడు. అవని సత్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఫోన్ చూసుకొని మా బావ ఫోన్ చేస్తున్నాడు, ఇప్పుడే వస్తాను మాట్లాడి అని అవని పక్కకు వెళ్తుంది. సత్య కూడా అవని వెనకే వెళ్ళి అవని శ్రీకర్తో ఏం మాట్లాడుతుందా అని చెప్పి వింటూ ఉంటాడు. బావా ఏంటి బావా ఇన్నిసార్లు ఫోన్ చేసినా నువ్వు లిఫ్ట్ చేయలేదు, నువ్వు ఎలా ఉన్నావు, ఏమైంది, ఎందుకు లిఫ్ట్ చేయలేదు, నాకు కంగారుగా ఉంది చెప్పు బావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అవని, నేను మీటింగ్లో ఉన్నాను అందుకే లిఫ్ట్ చేయలేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమే బావా అని అవని అడుగుతూ ఉంటుంది. అబద్ధమే చెప్తున్నాను అవని, ఎందుకంటే నాకు కరెంట్ షాక్ కొట్టిందని తెలిస్తే నువ్వు అక్కడ కంగారు పడతావు నాకు తెలుసు అని చెప్పి శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అవును అవని, నేను బాగానే ఉన్నాను అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఎందుకలా అడుగుతున్నావు అవని అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నా తాలిపోయిన విషయం నీకు చెప్తే నువ్వు కంగారు పడతావు బావా, అందుకే నేను కూడా నీకు చెప్పను అని అవని మనసులో అనుకొని ఏం లేదు బావా, ఎందుకో నాకు కాస్త భయంగా అనిపించింది అని అవని చెప్తూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చెయ్యి, నేను ఈవినింగ్ కల్లా ఇంటికి వస్తాను అని శ్రీకర్ చెప్తూ ఉంటే సరే బావా అని చెప్పి అవని అంటుంది.
ఇక సత్య అవని దగ్గరకు వచ్చి are you cool అవని అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మా బావతో మాట్లాడిన తర్వాత నా మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది సత్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని, సత్య నా తాళి దొరకటానికి నువ్వే కారణం అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నీ తాళిని వెతికి ఇవ్వాల్సి వస్తుంది అనుకోలేదు అవని, నీకు నేనే తాళి కడదాం అనుకున్నాను అని సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే అవని, చాలా లేట్ అయిపోయింది, అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చి ఎవరి ఇళ్లకు వల్ల బయలుదేరదాం అని సత్య చెప్తూ ఉంటే సరే సత్య అని చెప్పి అవని అంటుంది. ఇక ఫ్రెండ్స్ అంతా కూడా ఒక దగ్గర గ్యాదర్ అవుతారు. ఇన్ని సంవత్సరాల తర్వాత మనమంతా కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది అని ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. మళ్ళీ విడిపోతున్నందుకు బాధగా ఉంది కూడా అని మరికొందరు ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇక నుంచి ప్రతి సంవత్సరం మనం అంతా ఫ్యామిలీస్తో కలుసుకుందాం, ఈసారైతే మా బావను తీసుకురాలేకపోయాను, తప్పకుండా నెక్స్ట్ ఇయర్ తీసుకొస్తాను అని అవని చెప్తూ ఉంటుంది. సత్య నువ్వు కూడా నీ వైఫ్ని తీసుకొని నెక్స్ట్ టైం రావాలి అని అవని చెప్తూ ఉంటుంది. సత్య ఎప్పటికీ తన వైఫ్ని తీసుకురాలేవడు అని సత్య ఫ్రెండ్ అవనికి చెప్తూ ఉంటే ఏ ఎందుకు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. రే నువ్వు ఆగరా, వాడి మాటలు పట్టించుకోకు అవని, నేను ఎప్పటికీ ఇక ఈ జీవితం మొత్తం నువ్వే నా భార్యగా ఊహించుకుంటానే కానీ నేను పెళ్లి చేసుకోవడానికి ముందుకు రాను అవని అని సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అవనిని చంపడం కోసం విక్కీ పంపించిన రౌడీ అవనికి గన్ గురి పెడతాడు. అప్పుడు సత్య అతన్ని చూస్తాడు. అవనిని షూట్ చేయబోతూ ఉంటే అవనిని పక్కకు లాగేస్తాడు. దాంతో బుల్లెట్ సత్యకు తగులుతుంది. సత్య సత్య అని చెప్పి అవని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఎవరో అవనిని షూట్ చేయాలనుకున్నారు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఒరే వాడు అక్కడే ఉన్నాడు, వెళ్ళండ్రా, వెళ్ళి వాడిని పట్టుకోండి అని సత్య చెప్తూ ఉంటాడు. ఇప్పుడు వీళ్ళకు దొరికితే నన్ను చంపేస్తారు, ముందు ఇక్కడి నుంచి తప్పించుకోవాలి, అవనిని మరెప్పుడైనా చంపొచ్చు అని రౌడీ అక్కడి నుంచి పారిపోతాడు. కాకపోతే రౌడీ చేతిలో ఉన్న అవని ఫోటోను మాత్రం అక్కడే పడేస్తాడు. ఇక అవని ఫ్రెండ్స్ అంతా కూడా అక్కడికి వెళ్ళేసరికి అవని ఫోటో అక్కడ కనిపిస్తుంది. ఫోటోని తీసుకొని అవని వాళ్ళ దగ్గరకు వస్తారు. అవని, వాడెవడో నిన్ను చంపడం కోసమే వచ్చాడు, వాడి దగ్గర ఈ ఫోటో కూడా ఉంది అని చెప్పి ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. లేదు, వాడెవడో నన్ను చంపడానికే వచ్చుంటాడు, నేను వాదించిన కేసుకు సంబంధించిన వాళ్ళు అయి ఉంటారు అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. లేదు సత్య, వాడు వాంటెడ్లీ నన్ను చంపడానికే వచ్చాడు అని అవని చెప్తూ ఉంటుంది. సరే ఆ విషయాలన్నీ తర్వాత అయితే మాట్లాడుకుందాం, ముందు సత్యను హాస్పిటల్కు తీసుకెళ్ళాలి, నేను సత్యను హాస్పిటల్కు తీసుకెళ్తాను అని అవని ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి టెన్షన్ పడుతూ ఉంటుంది. అవని ఫంక్షన్కి అని చెప్పి వెళ్ళేటప్పుడు లావణ్య నిహారిక మాట్లాడిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అవని కాలేజ్ ఫ్రెండ్స్ని కలవటం కోసం అని వెళ్ళింది, ఇంకా రాలేదు. నిహారిక లావణ్యలేమో ఇందాకలా అలా మాట్లాడారు. శ్రీకర్ కూడా ఇంట్లో లేడు, అసలు ఏం జరుగుతుందో ఏంటో అని వేదవతి కంగారు పడుతూ అవనికి ఫోన్ చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.